దేవుని మాట మేర అధపాతాళానికి వెళ్ళిపోయాడు. తన స్వరూపంలో చేసుకున్న మనిషి పతనం అయిపోవడం, చెడిపోవడం, అనేక మంది తన ప్రవక్తల ద్వారా, తన మనుషుల ద్వారా తన మాటలను చెప్పలేదు, లక్ష్య పెట్టలేదు, లెక్క పెట్టలేదు. ఆ టైంలో ఆయనే నరరూపధారిగా ఈ లోకానికి వచ్చి ఒక పవిత్రమైన కన్య ద్వారా జన్మించి మనకి పాప క్షమాపణ, రక్షణ అనుగ్రహించారు. ఆయనే యేసు ప్రభుల వారు. హల్లెలూయా.
ఈ Denkada Gramamlo ప్రకటి.
లోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. లోకమంతా శ్రమకాలం, విడవబడుట బహుఘోరం. లోకమంతా శ్రమకాలం, విడవబడుట బహుఘోరం. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు.
కొని అసలు పాపం అంటే ఏంటి, ఈ పాపం నుంచి విడుదల ఎలా కలుగుతుంది అది మాత్రం ఒక విషయం. రెండోది
మనిషి కూడా దీనికోసమే ప్రయత్నిస్తూ ఉంటాడు. ఈ ప్రయత్నంలో అనేక మార్గాలు అయితే ఆ మార్గాల్లో మాత్రం యేసుక్రీస్తు మాత్రం నిజమైన మార్గం అని మేమందరం రుచి చూసాం. ఆ రుచి చూసిన మేము కూడా మీకు చెప్పదలుచుకున్నాం ఒకటే ఏంటంటే, ఒక తోటి వారిని ఎవరిని తృణీకరించవద్దు, అలాగే పాపం చేయకుండా ప్రతి ఒక్కరిని ప్రేమించాలి. ఈ లోకంలో ఉండగానే మనం ఆ నిజమైన దేవుని తెలుసుకోవాలి. అది నిజమైన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు అని మాత్రమే మేము తెలుసుకున్నాం. మీకు కూడా ఆ విషయాన్ని తెలియజేయాలని మాకు దేవుడు ఇచ్చిన ఈ తలాంపును బట్టి ఈ suvartha దిద్దాడు దేవుడు. చక్కదిద్దటమే కాదు, మేము ఇతరులకి సహాయం చేసే రీతిలో ఉంచాడు. ఒకప్పుడు ఎవరి కోసం అవసరం.
జీవితంలో మీరు చేస్తున్న ప్రతి కార్యమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ప్రాంతవాసులందరినీ దీవించండి.
లేకుండా మార్పు చెందవా, నీవు మార్పు చెందవా, నీ బ్రతుకును మార్చుకోవా. అనుకూల సమయం ఇదే అని ఎరిగి మారు మనసును పొందవా. అనుకూల సమయం ఇదే అని ఎరిగి మారు మనసును పొందవా. దిగంబరిగానే వచ్చావు నీవు, దిగంబరిగా పోతావు. మన్నైన మన్నైపోతావు ఏదో. దేవుడికే భయపడవమ్మా, దేవుడిచ్చిన ఆత్మ దేవుడి యొద్దకు చేరు, నీకంటూ ఏముందిలే. దేవుడిచ్చిన ఆత్మ దేవుని యొద్దకు చేరు, నీకంటూ ఏముందిలే, నీకంటూ ఏముందిలే. మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకును.
నాకు ఎలాగుందని అంటే అసలు నేను ఊహించుకోలేకపోతున్నాను. నేనున్నాను అని చెప్తున్నాడు దేవుడు. ఎలా స్తుతించాలో, ఎలా ఘనపరచాలో దేవుణ్ణి, దేవుడిచ్చిన రక్షణ పెట్టి మేము ఎలా నడుచుకోవాలో దేవుడు నేర్పించాడు. కానీ దేవునిలోనే ఉంటే ఎంతో ఉన్నతమైంది. నేను నిన్ను మార్చాను కదా అనేసి దేవుడు నాతో మాట్లాడాడు. అయితే దేవుడు నిన్ను పాపగా మాట్లాడుతుండు. మనిషి మనిషి ఎలా మాట్లాడుకుంటామో దేవుడు ఆ విధంగా మాట్లాడేటప్పుడు అసలు నేను ఊహించుకోలేకపోయాను, అవునా దేవుడు మాట్లాడుతాడని. కానీ దేవుడు మాట్లాడుతాడు. దేవుడు సజీవుడు, దేవుడు మాట్లాడే దేవుడు, నాతో మాట్లాడే దేవుడు మీ అందరితో కూడా మాట్లాడుతాడు, మారు మనసుని ఇస్తాడు, మా అందరికీ కూడా రక్షణ లేని బిడ్డలు కూడా రక్షణని కలిగిస్తాడు. మేము suvartha చేతనం.
అయినా పనికిరాని పాత్రలని పనికి దేవుడివి. కళ్ళు లేని వారికి కళ్ళునిచ్చిన వాడివి, కాలు లేని వారికి కాలునిచ్చిన వాడివి.
బహుమానం తేకమాడునా. పాపము చేయొద్దు మహాశాపమయ్యా, ఈ పాప ఫలితము ఈ రుగ్మతలు. పాపము చేయొద్దు మహాశాపమయ్యా, ఈ పాప ఫలితము ఈ రుగ్మతలు. యేసయ్య గాయాలు స్వస్థతకు కారణం, యేసయ్య గాయాలు స్వస్థతకు కారణం. అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకో నీ పాప పరిహారము. అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకో నీ పాప పరిహారము. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. కనురెప్ప పాటున కడబోరము.